హాయ్ అండి అందరికీ, welcome back to అందర్ వ్లాగ్. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఫస్ట్ టైం మన వ్లాగ్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఉదయాన్నే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకా వంట సెక్షన్కి అయితే వచ్చేసానండి. ఇంకా గోరుచిక్కులు అయితే ఉన్నాయి. గోరుచిక్కులు ఫ్రై చేసేసి ఉలవచారు అయితే చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా మా సైడ్ అయితే తొలి ఏకాదశి రోజు నాన్ వెజ్ అయితే తినమండి. ఇంకా మీరుండే ఏరియాలో తింటారో లేదో కూడా నాతో కమెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇవైతే హాలిడేస్కి ముందు అయితే కొన్ని గ్రాసరీస్ అయితే తెప్పించున్నానండి. ఇవి బఠానీ, పచ్చెనగలు, పెసలు, అలసందలు అన్నీ కూడా తెప్పించాను అనమాట. అవి హాలిడేస్కి ముందు కొన్ని కొన్ని ఓపెన్ చేస్తున్నాను, మర్చిపోయేసి అట్టే పెట్టేసి ఊరికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి కానీ బఠానీ అయితే పుచ్చిపోయేసి అంతా కూడాను పాడైపోయాయి అనమాట. ఏ అయినా సరే మనం కవర్లు ఓపెన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే ఎన్ని రోజులైనా సంవత్సరం పాటు కూడా ఫ్రెష్గా స్టోరేజ్ అయితే ఉంటాయండి. ఇంకా మేము ఊరికి వెళ్ళే హడావిడిలో అయితే ఇంకా అట్లాగే మర్చిపోయేసి వెళ్ళిపోయాము. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా వెంటనే అయితే చూసానా అంటే అది లేదనమాట. చాలా రోజులకే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి అయితే ఓపెన్ చేసి చూశాను. అది అన్నీ కూడా అవి ఇదైపోయి ఉన్నాయి. బఠానీ కూడా ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఒక్కరోజే యూజ్ చేశాను. మొత్తం పాడైపోయినా చేసేది ఏముంది, పడేసేసి మిగతావన్నీ కూడాను డబ్బాలకు పోసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పాపకైతే స్నానం చేయించిన తర్వాత మమ్మీ నేనే మేకప్ చేసుకుంటానని చెప్పేసి మిర్రర్ ముందు అయితే కూర్చుందండి. ఎవ్రీ ఫ్రైడేకి నేను రెడీ చేస్తూ ఉంటాను కదా, దాన్ని అయితే ఫాలో అయిపోతుంది అనమాట. ఎట్లా చేసుకుంటుంది ఏమో అనేది అయితే అనుకున్నాను, కానీ ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బాగానే వచ్చేసింది అనమాట. నీట్గా చేసుకునింది. ఇంకా బాబుకైతే సాటర్డే రోజు ఈవినింగ్ నుంచే నీరసంగా ఉందనేసి స్కూల్ నుంచి రావడం రావడమే చాలా డల్గా వచ్చాడు. ఇంకా నేనైతే జలుబు చేసింది కదా, ఫుల్ జలుబు చేసింది, దాంతోపాటు దగ్గు కూడా ఉంది, అందువలనేమో నీరసంగా ఉన్నాడేమో అనుకుని అయితే అనుకున్నాను. ఇంకా కానీ నైట్కంతా కూడా టెంపరేచర్ అయితే ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఫుల్ ఫీవర్ అండి, వన్ నాట్ వన్ ఫీవర్ అయితే ఉంది చెక్ చేస్తే. ఇంకా తర్వాత ట్యాబ్లెట్స్ అయితే వేసాం, కానీ ఇంకా మార్నింగ్ అయితే అసలు కంట్రోల్ అవ్వలేదన్నమాట. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళేసి ఇంజక్షన్స్ అయితే ఇచ్చిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి అయితే వచ్చిందండి. ఇంకా పిల్లలకి ఏమైనా జలుబు చేసిందంటే, జలుబు దగ్గు ఉందంటే ఫీవర్ అయితే కంపల్సరీ వస్తుందండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లలు చాలా అంటే చాలా డల్ అయిపోతారు. వాళ్ళని చూసి మనం ఇంకాస్త డల్ అయిపోతాం అసలు. ఇంకా గోరుచిక్కులన్నీ కూడా ఈ ఈ విధంగా అయితే కట్ చేశాను అనమాట చాకుతోటి. ఫైబర్ కంటెంట్ ఫుల్గా ఉంటుంది కాబట్టి గోరుచిక్కుళ్ళు అయినా అల్లుడు చిక్కుళ్ళు, మనకి బీన్స్ అయినా వారంలో ఒకసారి వండుకున్నామంటే చాలా మంచిదండి. ఫైబర్ కంటెంట్ మన బాడీకి చక్కగా అందించిన వాళ్ళం అవుతాము. పిల్లలు కూడా తినరు, కానీ మనం ఏదో ఒక రూపంలో బలవంతంగా పెట్టేసేయడమే. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా ఆ వెజిటేబుల్స్లో, అందుకోసం అన్నట్టు.
ఇంకా ఉదయాన్నే ఆల్రెడీ అంట్లు అంట్లన్నీ కూడా తోమేసేసాను. ఇంక ఇవన్నీ టిఫిన్ చేసి పిల్లలకి పాలు పోసి చేసిన తర్వాత ఇంకా కొన్ని అంట్లు అయితే పడ్డాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే పూజ అంతా కూడా త్వరగానే కంప్లీట్ అయిపోయింది. తొలి ఏకాదశి అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది పేలాల పిండి కదండి. ఇంకా పేలాల పిండి కంపల్సరీ తొలి ఏకాదశి రోజు అయితే తయారు చేసుకుంటారు. ఇంకా నేను అట్లాగే పప్పుల పిండి అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలైతే తినర్లేండి, తినకపోయినా మనకి ట్రెడిషనల్గా ఎప్పటి నుంచో వస్తున్న అది వంట కదా, మనకి ఆనవాయితీగా చేసుకోవాలన్నట్టు. కొంతమంది అయితే నువ్వుల పిండి, ఇది జొన్న పిండి అవన్నీ కూడా చేసుకుంటారనమాట. ఏదైనా కూడా ఎన్ని రకాలు చేసుకున్నా కూడా తొలి ఏకాదశి రోజు ఆ మహావిష్ణువుకి అయితే ఎంతో ఇష్టమైన పేలాల పిండి అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటారండి. ఇంకా అంట్లన్నీ కూడా ఫైనల్గా తోమేసేసి ఇంకా ఒక పక్క రైస్కి ఒక పక్క ఇవి గోరుచిక్కుళ్ళు ఉడకబెట్టేసేసుకుందాము ఫ్రైకి అనేసి రెండు కూడా నీట్గా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మా వారైతే ఇంకా నేను అన్నానికి కొంచెం లేట్గా వస్తాను, వాళ్ళ అన్నయ్య అయితే యూఎస్ నుంచి వచ్చారని చెప్పేసి తనైతే వాళ్ళ అన్న దగ్గరికి అయితే వెళ్ళారనమాట. మార్నింగ్ టిఫిన్ చేసేసుకొని నైన్ థర్టీకి అంతా వెళ్ళిపోయారు. నేను వచ్చేపాటికి ట్వెల్వ్ థర్టీ వన్ దాకా అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా గుగ్గులు చారు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. ఉలవ చారు అయితే చాలా బాగుంటాయి కదా అసలు, ఉలవ చారు టేస్ట్ అయితే మామూలుగా ఉండవండి, సూపర్గా ఉంటాయి. అందుకోసము అవి నిన్న నైటే నానబెట్టేసాను అనమాట ఉలవలు. నిన్న నైటే నానబెట్టేసేసి ఉదయం లేవగానే నీట్గా వాష్ చేసేసుకుని ఒక ఐదు విజిల్లు అయితే పెట్టేసాను ఉలవలు. ఐదు విజిల్లు పెట్టేసేపాటికి బాగా ఉడికిపోయాయండి. ఇంక ఇప్పుడు ఈ మొత్తం కూడా మనము స్ట్రెయిన్ చేసేసుకొని గుగ్గులని అట్లాగే తినేసేయచ్చు, లేదంటే పోపు పెట్టుకోవచ్చు. ఉలవ తొక్కులాగా కూడా బెల్లం వేసేసుకొని చేసామంటే పిల్లలకి చాలా స్ట్రెంత్ అండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకైనా చాలా స్ట్రెంత్. ఉలవల్లో బెల్లము అవి వేసి మనం తొక్కులాగా చేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక ఇవైతే మనము నేను ఉలవ చారు పెట్టాలనే ఇదితోనే కొన్ని వాటర్ కూడా ఎక్కువ పోసాను అనమాట. మనకి రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఉలవ చారు అనేది అంత కమ్మగా ఉంటాయండి. ఇంక మొత్తం స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి మనం కొంచెం చిన్న నిమ్మకాయ చింతపండుని కూడా నానబెట్టేసేసుకున్నామంటే మనం చారుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఒక పక్క అయితే ఇవి గోరుచిక్కుళ్ళు అయితే వేసాను. ఇవి ఉడికేదానికి కూడా కొంచెం టైం పడతాయి. అవి అందులో కొంచెము లేతగా ఉన్నాయి కాబట్టి ఒక మంటకే ఉడికిపోతాయండి. కొంచెం ముదరగా ఉంటాయి కదా, అవి కొంచెం టైం తీసుకుంటాయి అనమాట. ఒక పక్క రైస్కి పెట్టేసేసి చెప్పాను కదా పప్పుల పొడి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. పప్పులు, బెల్లము, కొబ్బరి ఇలా చేసి ప్రిపేర్ చేసాను. మంచి స్మెల్ వస్తుంది, అయినా పిల్లలు తినరు. ఇంకా ఇది వరకు మేము చిన్నపిల్లలు అప్పుడైతే అసలు వన్ వీక్ దాకా తింటూ ఉండేవాళ్ళం అనమాట. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసేవాళ్ళు అనమాట అమ్మ. ఇంక ఇప్పుడు పిల్లలు అసలు తినరు కదండి, ఇంక అప్పటికప్పుడు కొంచెం ప్రిపేర్ చేసుకోవడం అన్నట్టు ట్రెడిషనల్గా. ఇంకా చింతపండును కూడా నాడేసుకున్న తర్వాత మనం రసంలోకి ఏ అయితే వేసుకుంటామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవడమేనండి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు గెరిటల వరకు ఈ విధంగా ఉలువు ఉలవ గుగ్గిళ్ళు కూడా వేసేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సు అయితే బరక బరకగా మిక్సీ అయితే పట్టేసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా చింతపండు పల్పు అంతా ఉంటుంది కదా, మొత్తం అంతా మిక్స్ చేసేసి పక్కకు తీసేసేసుకున్నామండి. పక్కకు తీసేసి పోపు పెట్టేసేసుకోవడమే.
ఇంక ఈ విధంగా ఎండుమిర్చి అయితే మన స్పైసీ తగ్గట్టు వేసేసుకొని ఈ ఉలవచారు అంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మన స్పైసీ తగ్గట్టు కూడా మిక్స్ చేసేసుకోవచ్చండి ఎండుమిర్చి అయితే. ఇంక ఈ విధంగా ఈ పొడి అంతా కూడా దాంట్లోకి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఇంక ఈ పోపులోకి అయితే వేసేసేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి అన్నీ కూడాను ఇప్పుడు మనం ఈ విధంగా ఇప్పుడు చేతితో అయితే కలపాలన్నమాట. నేనైతే ముందు రెండు మూడు అయితే కలిపేసేసి మనం టేస్ట్ అయితే చెక్ చేసుకున్న తర్వాత కారం సరిపోయింది అనుకుంటే ఇంకైతే కలపనమాట. నేనైతే మూడు ఎండుమిర్చి అయితే కలిపానండి, సరిపోయింది, స్పైసీ సరిపోయింది. ఇంక అందుకోసం రెండు ఎండుమిర్చిని అయితే వదిలేసాను అనమాట. అదొక బెనిఫిట్ అండి మనకి. ఒక మూడు నాలుగు వేసుకున్నామంటే స్పైసీ సరిపోయిందంటే వదిలేయచ్చు, లేదంటే అవి కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే బాగా తెరల కాగాలి. తెరల కాగితే మనకి రెండు మూడు రోజులు స్టోర్ ఉన్నా కూడా ఉలవచారు అనేది అంత కమ్మగా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతకుముందు పాతకాలం వంటలు ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లోకి వచ్చాయండి అన్నీ కూడాను. జొన్న రొట్టె కావచ్చు, ఇవన్నీ ఉలవచారు మొత్తం అంతా కూడా ట్రెడిషనల్గా కొర్ర బియ్యం అన్నం, ఈ బ్రౌన్ రైస్ మొత్తం అన్నీ కూడా రాగి సంగటి అంతా కూడా ఫాలో అవుతున్నారు. ఇప్పుడు హెల్త్ కొంచెం అందరికి కూడా అవేర్నెస్ వచ్చింది కాబట్టి అంత హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నారనమాట. ఇప్పుడు తినే దాంట్లోనే చూస్ చేసుకొని చక్కగా తినేస్తున్నారండి. అన్ని పోషకాలు ఉండేలాగా చూసుకుంటున్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఏజ్తో సంబంధం లేకుండా చక్కగా మంచి ఫుడ్ అయితే తింటున్నారు, helthy ఫుడ్. బయట ఫుడ్ వీలైనంత వరకు తగ్గించేసుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే ఏదైనా కూడా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. బయట ఫుడ్లో ఆయిల్ వాళ్ళు ఎప్పటి నుంచో రిపీటెడ్గా హీట్ చేస్తూ ఉంటారు కాబట్టి హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు, పూర్తిగా డ్యామేజ్ చేసేస్తుంది. ఏదో ఎప్పుడో అసలు మనకి ఇంట్లో కుదరినప్పుడు అంటే ఏదో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అంటే ఇబ్బంది లేదులేండి. రెగ్యులర్గా యూజ్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఇంకా మా వారి నిన్న డ్యూటీ నుంచి తెచ్చిన యూనిఫామ్స్ అన్నీ కూడా ఉండిపోయాయి అనమాట. ఇంకా అన్నీ కూడా పని అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే వేసేసానండి. ఇంకా ఏ రోజు ఆ రోజు అయితే వేసేస్తున్నాను అనమాట. మాకు వెదర్ అయితే చాలా అంటే చూ చూడడానికి అయితే క్లైమేట్ ఎండ అనే మాట లేదండి. ఇప్పుడైతే కొంచెం లైట్గా ఎండ అట్లా కనిపిస్తుంది, కానీ వారం రోజుల నుంచి క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. వర్షం పడదు కానీ వర్షం పడేలా ఉంటుందన్నమాట. క్లైమేట్ అయితే సూపర్గా ఉంటుంది చూసేదానికి వెదర్ అయితే మాత్రము. అందుకోసం ఒక్కరోజు మనం బట్టలు అక్కడ పెట్టేసుకున్న మనకి ఆరబెట్టుకునే దానికి ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఏ రోజు ఆ రోజు అయితే వేసేస్తున్నాను బట్టలు. మనం మార్నింగ్ వేసామంటే చక్కగా ఈవినింగ్ దాకా ఆరిపోతూ ఉంటాయి. అవే మనం లేట్గా ఆరబెట్టామనుకో కింద ఎక్కువ ఉన్నప్పుడు కూడా అసలు ఆరవండి బట్టలు, అదొక కొంచెం మెయిన్ ఇబ్బంది అనమాట. ఈ బట్టలన్నీ నీట్గా ఆరబెట్టేసి ఇంట్లోకి వెళ్ళేపాటికి అబ్బా అసలు చూడండి, అసలు మా అంతా శుభ్రమైన వాళ్ళు లేరు, శుద్ధమైన వాళ్ళు లేరు అన్నట్టుగా ఎంత చక్కగా పడుకొని చూస్తున్నారు చూడండి. కాసేపు అట్లా ఉంటారనమాట, కాసేపు అయితే వార్ స్టార్ట్ అయిపోతుందండి. చూడండి చక్కగా పడుకొని మా ఎంత బుద్ధిమంతులు లేరు అన్నట్టుగా ఎంత బాగా బిల్డప్ ఇస్తున్నారు ఇద్దరు. కాసేపు అయితే రిమోట్ నీకా నాకా నీకా నాకా అనేసి ఇద్దరు లాక్కుంటూ ఉంటారనమాట. చెప్పాను కదా బాబుకైతే చూడండి ఒక్కరోజు ఫీవర్కి అసలు ఫేస్ అంతా డల్ అయిపోయింది పాపము. దగ్గు అయితే ఫుల్గా ఉందనమాట. ఇంకా దగ్గుకి జలుబుకి మొత్తం ఫీవర్కి అన్నీ కూడా ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకొని ఇడ్లీ తినేసి పడుకున్నారండి. ఇంకా ఉలవచారు అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయి నేను చెప్పాను కదా ఉలవ తొక్కు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనేసి. ఈ విధంగా బెల్లము ఉలవలు బెల్లము ఉలవలు మనం ఇలాచీ వేసేసి లైట్గా బరక బరకగా మిక్సీ పట్టేసి పైనుంచి నెయ్యి వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఉలవ తొక్కు అయితే హెల్త్కి చాలా మంచిది చెప్పాను కదా. ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళ పెదనాన్న అయితే చాక్లెట్స్ అయితే పంపించారంటండి పిల్లలకి, యూఎస్ఏ నుంచి తెచ్చిన చాక్లెట్స్ అయితే. ఇంకా మా పాప ఫేస్ అయితే వెలిగిపోతుంది. మా బాబు అయితే చా నాకు ఇప్పుడు దగ్గు జలుబు ఉంది ఇప్పుడే పంపించాలా చాక్లెట్స్ అని అయితే మా బాబు అంటున్నాడు. ఇంకా మా వారైతే నీ అక్కడ దాచిపెట్టేస్తుంది నాన్న, మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది, నీకు జలుబు దగ్గు జ్వరం అంతా కంట్రోల్ అయిన తర్వాత తినొచ్చులే నాన్న అని అయితే చెప్తున్నారనమాట మా వారు. ఇంకా మా పాప హ్యాపీనెస్ అంతా ఇంత కాదండి, ఇంక ఎప్పుడెప్పుడు అంతా కూడా ఓపెన్ చేసేసి తిందామా అనేసి ఎగ్జైటింగ్ అనమాట పాప అయితే. ఇంకా పిల్లలకి స్వీట్స్ చాక్లెట్స్ కేక్స్ అంటే చెప్పాలా, ఇంకా అది వేరే క్రేజ్ ఉంటుంది కదా పిల్లలకి అసలు. ఇంక ఓపెన్ చేసుకొని తింటూ mummy same as it is అసలు కిండర్ జాయ్ ఫ్లేవర్ అయితే ఉంది, అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదని అయితే చెప్తుందన్నమాట. బాయ్ అండి అందరికీ, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.